హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ హేమాహరి. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఫ్లవర్ చాలా బాగుంది కదా. ఈ ఫ్లవర్ నేమ్ ఏంటో మీకు తెలుసా? మీకు తెలీదా? నేనే చెప్పేస్తున్నాను. ఈ ఫ్లవర్ నేమ్ వచ్చి కౌరవులు పాండవులు ఫ్లవర్. మీకోసం క్లియర్గా చూపిద్దామని కోసేసాను. ఎంత బాగుందంటే అంత బాగుంది ఫ్లవరు. సో ఈ పేరు ఈ పువ్వుకి ఎందుకు వచ్చిందంటే, పైన ఈ మూడు కనిపిస్తున్నాయి కదా చూడండి, ఈ మూడు వచ్చి త్రిమూర్తులు. ఎందుకంటే ముగ్గురు త్రిమూర్తులు కాబట్టి త్రిమూర్తులు. అండ్ కింద ఉండే ఫైవ్ ఉంటాయి, కౌంట్ చేసుకోండి. ఫైవ్ వచ్చి కౌరవులు అండ్ కింద పర్పుల్ కలర్లో ఉండేవి పాండవులు అనమాట. అవి వన్ నాట్ వన్ ఉంటాయి, ఖచ్చితంగా వన్ నాట్ వన్ ఉంటాయండి. అందుకనే ఆ ఫ్లవర్ని కౌరవులు పాండవులు ఫ్లవర్ అంటారు. ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసు అండ్ ఇప్పుడే తెలుసుకున్నారా అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.